ముందుగా మీడియా సోదరులందరికీ నమస్కారం నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దేశంలో ఏ రాజకీయ నాయకుడు చేయనంత నీచాతి నీచంగా మాట్లాడారు అది సాక్షాత్తు ప్రపంచవ్యాప్తంగా భక్తుల మనోభావాలకి భంగం కలిగే విధంగా మాట్లాడాడు అది తెలిసిన వెంటనే నేను గత ప్రభుత్వంలో టీటీడీ చైర్మన్గా నాలుగు సంవత్సరాలు ఉన్న ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మేము చేసిన కార్యక్రమాల వల్ల భక్తుల మనోభావాలు కాపాడుకుంటూ వచ్చాం కాబట్టి దానికి ఇమీడియట్గా నేను రియాక్ట్ అయ్యి ఒకటే చెప్పడం జరిగింది నేనెట్లా హిందువంకటేశ్వర స్వామిని ప్రత్యక్షత ప్రత్యక్షతయంగా భావిస్తూ పూజిస్తాను నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో భక్తులకి ఇచ్చే ప్ర లడ్లు ఆ మాట అంటానికే ఒళ్ళు బగురుపాటు కలుగుతుంది జంతువులు కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఉంటూ ఉండదు నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను మీరు కూడా వెంకటేశ్వర స్వామి భక్తుడు అని చెప్తారు కాబట్టి అన్ని ప్రమాణించారు నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా వెంకటేశ్వర స్వామి పాదాల చింత ప్రమాణం చేస్తాను నేను నా కుటుంబంతో సహా వచ్చేస్తా మా పాలనలో ఎటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేసినటువంటి ఎటువంటి అక్రమాలు నీచమైన కార్యక్రమాలు జరగలేదు మీరు ఏదైతే మోపారో మీరు దాన్ని కట్టుబడిన పని అయితే రండి మీరు కూడా ప్రమాణ స్వీకారం ప్రమాణం చేసి చెప్పండి లేదా మీరు భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా చేసిన దానికి మేము చట్టపరంగా న్యాయపరంగా ఏం చర్యలు తీసుకోవాలో